The role of President of the Telangana American Football Association for the 2025-2028 term. This is not just a position but a responsibility to promote American football across Telangana, and I am excited to lead this movement. My vision for TAFA, Telangana American Football Association, is to make American football a well-recognized sport in our state.
నా పేరు సుధాకర్. నేను తెలంగాణ అమెరికన్ ఫుట్‌బాల్ అసోసియేషన్ సెక్రటరీగా ఈరోజు మీ అందరి ముందుకు వస్తున్నాను. మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యం లోపల తప్పకుండా తెలంగాణ అమెరికన్ ఫుట్‌బాల్ అసోసియేషన్ బాగా ఫామ్ చేసేసుకొని జిల్లా లోపల డిస్టిక్ అసోసియేషన్స్ని ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా టాలెంటెడ్ ఉన్న స్టూడెంట్స్ అందరినీ అక్కడ కోచింగ్ ఇచ్చేసేసేసి, ఇక్కడ నుంచి తెలంగాణ ఫుట్‌బాల్ అసోసియేషన్ నుంచి కూడా కొంతమంది కోచెస్ని జిల్లాలో పంపించేసేసేసి ఇంటర్ డిస్టిక్ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తాం. దాని నుంచి టాలెంటెడ్ బయటికి తీస్తాం. వాళ్ళందరికీ కూడా స్టేట్ కోచింగ్ క్యాంప్స్ కండక్ట్ చేసేసేసి నేషనల్లో తెలంగాణ టీం పార్టిసిపేట్ చేసేటప్పుడు డెఫినెట్గా గోల్డ్ మెడల్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే తెలంగాణ అమెరికన్ ఫుట్‌బాల్ అసోసియేషన్ ద్వారా ఎవరైతే
నా పేరు బల్విందర్ నాథ్. ఇక్కడ Telangana American Football Association president. AFFI నుంచి మెంబర్షిప్ తీసుకొని మేము ఇప్పుడు తెలంగాణ నుంచి టాలెంట్ని పూల్ చేసి ఒలింపిక్స్, అమెరికన్ ఫుట్‌బాల్ ఇప్పుడు రీసెంట్గా ఒలింపిక్ స్పోర్ట్ అయిన ఉండే. సో ఒలింపిక్ స్పోర్ట్ అయినందుకు తెలంగాణ నుంచి అమెరికన్ ఫుట్‌బాల్ నుంచి పంపించాలని చెప్పేసి మా ప్రయత్నము. అండ్ ఇప్పుడు క్లబ్స్ ఇంకా ఒక కొన్ని అసోసియేషన్స్ డిస్టిక్లలో ఫామ్ చేసుకొని రిక్రూట్మెంట్ అథ్లీట్స్ని రిక్రూట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి టోర్నమెంట్స్ ఆడిపియాలని చెప్పేసి ఇప్పుడున్నది. అండ్ అదే క్రమంలో 2028 ఎలక్షన్ ఒలింపిక్స్లలో, 2028 ఒలింపిక్స్లో మేము తెలంగాణ నుంచి అథ్లీట్స్ని పంపించాలని చెప్పేసి మా ప్రయత్నం. Thank you.